Hello big boss, చెప్పండి బిగ్ బాస్. ఓ, నేనేదో బిగ్ బాస్తో మాట్లాడతాను అనుకుంటున్నారా? మీతోనే మాట్లాడతా నేను. ఏంటి ఈరోజు ఈ ఫోన్ కాల్ అనుకుంటున్నారా? ఈరోజు సీక్రెట్ టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్, అదేంటో ఈరోజు చెప్తాను నేను మీకు. ఈరోజు ఎవరెవరు రచ్చ చేశారు, ఎవరు నవ్వారు, అసలు ఏం జరిగింది, టాస్క్లో ఎవరు గెలిచారు, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. స్టార్టింగ్ స్టార్టింగే నిన్న జరిగిన రచ్చ గురించి డిస్కస్ చేసుకున్నారు. ఇమాన్యుయల్ చెప్తాడు, ఇలా జరగటం కూడా మంచిదే, ఎవరి మనసులో ఏముందో బయట పెట్టుకున్నాం, దాని గురించి తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఫ్రీ అయిపోయాం అని మాట్లాడతాడు. నెక్స్ట్ తనూజ నడుచుకుంటూ టాస్క్ ఏరియాలో అలా ముందుకెళ్తుంది. అక్కడ ఒక ఫోన్ ఉంటుంది చూసి, హే ఫ్యామిలీ వీక్ వచ్చిందేమో, ఫ్యామిలీ తోటి ఫోన్ మాట్లాడిస్తారేమో అనుకొని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫస్ట్ తను అక్కడే కూర్చుంటుంది, అరుస్తుంది ఫోన్ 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 అని. అందరు హౌస్ మేట్స్ వస్తారు, అందరూ చాలా యాంగ్జైటీగా చూస్తారు, ఫ్యామిలీ నుంచి కాల్స్ వస్తుందేమో, బిగ్ బాస్ ఏం చెప్పబోతున్నాడు అని చెప్పేసి చూస్తారు. ఫస్ట్ కాల్ తనూజ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేయగానే బాగున్నావు తనూజ అనని, నీ పక్కన ఉన్న వాళ్ళందరూ మన మాట వింటారు, సో వాళ్ళందరినీ బయటికి పంపించేసి అని చెప్పేసి అంటాడు. బిగ్ బాస్ చెప్తాడు, కంటెండర్ టాస్క్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఈ విషయం వాళ్ళందరికీ చెప్పు, కంటెండర్ టాస్క్ గురించి ప్రతి అప్డేట్ నేను ఫోన్ కాల్లో చెప్తాను, ఫోన్ ఎవరైనా లిఫ్ట్ చేయొచ్చు అని చెప్తాడు. ఈ మాట వెళ్ళి తనూజ హౌస్ మేట్స్ తోటి చెప్పింది కానీ బట్ ఎవరు నమ్మరు. రీతు అంటది, ఇది సీక్రెట్ టాస్క్ అయ్యి ఉంటుంది, నీకు చెప్పటం రాలేదు అని అంటది. నేను అలాగే అనుకున్నాను, నేనేం అబద్ధం చెప్పట్లేదు, బిగ్ బాస్ నాకు అదే చెప్పాడు, నేను మీకు అదే చెప్పాను అంటది. బిగ్ బాస్ మళ్ళీ కాల్ చేస్తాడు. నెక్స్ట్ కాల్ ఏమో సంజన లిఫ్ట్ చేస్తుంది. సంజన బాగున్నావా అంటే బిగ్ బాస్ సంజన అని అడుగుతాడు. బాగున్నావా సంజన అంటే అస్సలు బాగాలేను బిగ్ బాస్ అని అంటది. ఏంటి రీజన్ అంటే, నా ఇంటి నుంచి ఒక కాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఒక వీడియో కాల్ అన్నా ఉంటే బాగుంటుంది, నా బేబీని చూస్తానంటది. టైం వచ్చినప్పుడు అన్నీ అవుతాయిలే అని అంటాడు బిగ్ బాస్. సరే కానీ కాల్ రీతికి ఇవ్వు అని చెప్పేసి అంటాడు. రీతు పరిగెత్తుకుంటూ వచ్చి మీ అందరు పక్కకి వెళ్ళండి, పక్కకి వెళ్ళండి, బయటికి వెళ్ళండి అని అంటే, ఏ కొంచెం ఓవర్ చేస్తున్నావు కదా అని చెప్పేసి తనూజ అంటది, అంటే సరదాగా అంటది అనమాట. ఆ తర్వాత బిగ్ బాస్ తనతోటి అంటాడు, పవన్ కా పవనే కాదు నీ మాట చాలా మంది హౌస్ మేట్స్ వింటున్నారు అని అంటే నవ్వుతుంది. తనకి ఇంకేం చెప్పడు అనమాట బిగ్ బాస్. నువ్వేమనుకుంటున్నావు అని అంటే తనుజ చెప్పింది నిజం అనుకుంటున్నా అంటే, లేదు నమ్మట్లేదు బిగ్ బాస్ అని అని అంటాడు. సరే నమ్మకంతోనే ఇదంతా గేమ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అంటారు. ఇమాన్యుయల్ మాట్లాడేటప్పుడు బిగ్ బాస్ భలే పరిగెత్తుకుంటూ వచ్చావని చెప్పేసి నెక్స్ట్ భరణి గారికి ఇవ్వమంటాడు ఫోను. మీ టీంలోకి ఎవరిని తీసుకోవాలనుకుంటున్నావు అని చెప్పేసి అడుగుతాడు. తర్వాత వచ్చేలేకి సాయి మాట్లాడతాడు.
నెక్స్ట్ ఫోను సుమన్ అన్న లిఫ్ట్ చేస్తాడు. సుమన్ అడుగుతాడు, నువ్వేమనుకుంటున్నావు టాస్క్ గురించి, అసలు రెబల్ ఎవరు అనుకుంటున్నావు అని అని అంటాడు. ఎవరైతే బాగుంటుంది అని కూడా అడుగుతాడు. అంటే ఏమో నాకు తెలీదు, భరణి గారు అయితే బాగుంటుంది అని చెప్తాడు సుమనన్న. ఆ రెబల్ ఎవరో కాదు నువ్వే అని అంటాడు. బిగ్ బాస్ ఇచ్చిన సీక్రెట్ టాస్క్ సుమన్ గారు ఆడితే ఒకవేళ నువ్వు గేమ్ ఆడలేదు అని అంటే నువ్వు కూడా రిమూవ్ అవుతావు అని చెప్పేసి చెప్తాడు Bigg Boss. Next phone call సాయికి వస్తుంది. సాయి పడుకొని మాట్లాడతాడు. లేచి కూర్చొని మాట్లాడు సాయి అని అని అంటాడు. హౌస్ మేట్స్ని డైవర్ట్ చేయడానికి జస్ట్ బిగ్ బాస్ ఏమంటాడంటే, ఒకసారి అటు చూడు ఇటు చూడు, భరణి గారి వైపు ఏళ్ళు చూపించు అని చెప్పేసి అలా చెప్తాడు. నెక్స్ట్ కాల్ కళ్యాణ్కి వస్తుంది. కళ్యాణ్కి ఏం చెప్తాడంటే దివ్యాని పిలువు అని అంటాడు. సో దివ్య లోపల నుంచి పరిగెత్తుకొని వస్తుంది. నెక్స్ట్ దివ్య మాట్లాడుతుంది. బిగ్ బాస్ ఎలా ఉన్నావు అని అడుగుతాడు. బాగున్నాను బిగ్ బాస్ అని అంటే, సరే నువ్వు రెబల్ గురించి ఏమనుకుంటున్నావు, ఎవరెవరు అయి ఉంటారు అని అనుకుంటున్నావు అంటే, నాకు ఏమో నాకేం తెలియట్లేదు బిగ్ బాస్, నాకేం అర్థం కావట్లేదు అంటే, సరే అయితే ఆ రెబల్ ఎవరో కాదు నువ్వే అని చెప్పేసి చెప్తాడు. తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. సీక్రెట్ టాస్క్ ఒకటి ఇస్తాడనమాట. అలా బాగా ఆడుతుంది అనమాట దివ్య. డైరెక్ట్గా సుమన్ శెట్టి దగ్గరికి వెళ్తుంది. సో క్లూస్ అన్నీ సుమన్ శెట్టి దగ్గర ఉన్నాయి, అవి అడిగి తెలుసుకో అని అంటాడు. సో తను డైరెక్ట్గా సుమన్ శెట్టి దగ్గరికి వెళ్తుంది, ఆ టాస్క్ గురించి అడుగుతుంది. ఆ టాస్క్ ఏంటంటే హౌస్ మేట్స్లో ఒక ముగ్గురిని ఎవరో ఒకళ్ళని వాళ్ళ సీట్ నుంచి లేపి తను కూర్చోవాలన్నమాట. భరణి అండ్ కళ్యాణ్ పిలుస్తుంది. వాళ్ళిద్దరూ వచ్చి కూర్చోగానే స్మార్ట్గా గేమ్ ప్లే చేసి వాళ్ళు కూర్చున్న ప్లేస్ నుంచి లేపేసి తను కూర్చుంటుంది అనమాట. అక్కడ టాస్క్లో ఇద్దరిని లేపి కూర్చుంటుంది, అంతవరకు అయిపోతుంది. నెక్స్ట్ టైము రీతు దగ్గరికి వెళ్తుంది. రీతు దగ్గర కూడా రీతు మేము కొంచెం మాట్లాడుకుంటున్నాం, డిస్కస్ చేసుకోవాలి, నేను నిన్ను మళ్ళీ పిలుస్తాను అని చెప్పేసి అంటది. సో రీతు లేస్తుంది, తన ప్లేస్లో వచ్చి కూర్చుంటే తన టాస్క్ అయితే కంప్లీట్ చేస్తుంది. సుమన్ శెట్టి కూడా టాస్క్ మొత్తం కంప్లీట్ చేస్తాడు. ఇద్దరు బాగా ఆడి కంటెండర్షిప్ నుంచి కళ్యాణ్ని రిమూవ్ చేస్తారు. సో హౌస్ మేట్స్ అందరు నిద్రపోతున్నప్పుడు సుమన్ శెట్టి అండ్ దివ్య కలిపి ఆ టాస్క్ని అయితే కంప్లీట్ చేశారు. సుమన్ శెట్టి అయితే అస్సలు పడుకోలేదు. అందరు నిద్రపోయాక లేస్తాడు, దివ్యాన్ని లేపుతాడు. కొంచెం చూస్తూ ఉండు నేను టాస్క్ కంప్లీట్ చేస్తానని చెప్పేసి చిన్నగా పిల్లిలాగా కిచెన్లోకి వెళ్ళి మిల్క్ ప్యాకెట్స్ అన్నీ తీసుకొని స్టోర్ రూమ్లో పెడతాడు. వరకైతే ఎపిసోడ్ అయిపోయింది. రేపేం జరుగుతుందో చూద్దాం.